అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక SBI గృహ రుణం తీసుకునే వారికి శుభవార్త. ఇక ఈ రేట్లు భారీగా తగ్గింపు అంటూ SBI కస్టమర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ గృహ రుణ వినియోగదారులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ ఆధారిత lending rate, repo linked lending రేట్లను తగ్గించింది. సవరించిన రేట్లు ఫిబ్రవరి 15 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇక Reserve Bank of India repo రేటును 6.50% నుంచి 25 బేసిస్ పాయింట్లు తగ్గించింది. అంటే 6.25 శాతానికి తగ్గించిన నేపథ్యంలో బ్యాంకు ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఎంసీఎల్ఆర్ అలాగనే బీపీఎల్ఆర్ రేట్లలో ఎలాంటి మార్పులు చేయలేదు. ఇక గృహ రుణాలకు రెపో రేటును అనుసంధానం చేసేందుకు ఈబీఎల్ఆర్ విధానాన్ని 2019 అక్టోబర్ 1 నుంచి SBI అనుసరిస్తుంది. ఇక RBI repo rate మార్చినప్పుడల్లా ఈ రేటు మారుతూ ఉంటుంది. తాజాగా ఈబీఎల్ఆర్ను 9.15% నుంచి 25 బేసిస్ పాయింట్లు తగ్గించి 8.90 శాతానికి చేర్చింది. దీంతో ఈబీఎల్ఆర్తో అనుసంధానమైన హోమ్ లోన్స్, పర్సనల్ లోన్స్, ఇతర రిటైల్ లోన్స్పై వడ్డీ రేట్లు తగ్గనున్నాయి. ఇక RBI repo రేటుకు అనుసంధానమైన ఆర్ఎల్ఎల్ఆర్ సైతం 25 బేసిస్ పాయింట్లను SBI తగ్గించింది, 8.50 శాతానికి తగ్గించింది. దీంతో గృహ రుణాలు, బిజినెస్ రుణాలు ఆ మేరకు తగ్గనున్నాయి. ఈ రెండు రకాల వడ్డీ రేట్లను SBI తగ్గించిన నేపథ్యంలో ఆయా రుణాలు తీసుకున్న వారికి ప్రయోజనం కలగనుంది. ఆ మేర రుణగ్రహీతలు ఈఎంఐలు కానీ చెల్లించే కాల వ్యవధిని కానీ తగ్గించుకునే వెసులుబాటు లభిస్తుంది. మరిన్ని వివరాలకు మీ బ్యాంకును సంప్రదించండి. రిజర్వ్ బ్యాంకు రెపో రేటును సవరించిన నేపథ్యంలో ఇప్పటికే Canara bank, Punjab National Bank, Union Bank of India, అలాగనే బ్యాంక్ ఆఫ్ బరోడా రెపో ఆధారిత రుణ రేట్లను 0.25% మేర తగ్గించాయి.